నమో బుద్ధాయ,
నమో బుద్ధయ,
నమో బుద్ధాయ. మా మహనీయులను స్మరించుకుంటూ కుమారి మాయావతి నాయకత్వం వర్ధిల్లాలని కోరుకుంటూ, సోదరులారా, ఈరోజు నేను ఒక చారిత్రకమైనటువంటి ప్రదేశంలో ఉన్నాను.
నమో బుద్ధాయ.
ఇది ఒకప్పుడు మాదిగ మహారాజులు పరిపాలించినటువంటి కోట. ఇది ఈ కోటని ఇక్కడ ఉందని ఇంతవరకు నాకు ఇంతవరకు అయితే తెలీదు, చరిత్రలో కూడా లేదు. ఏదో
అన్నా, ఇది ప్రాంతం పేరేమిటి? చాయిబండకు దగ్గరగా ఉందా ఇది?
చాగిబండికి దగ్గరగా ఉంది నా చాకిబండ ఏరియా.
ఆ, ఆ.
ఈ కోట పేరు ఏం పేరునా?
ఇది అక్కమల్ల కోట అంటారు, మాదిగ మహారాజుల కోట.
అక్కమల్ల కోట, మాదిగ మహారాజుల కోట.
ఆ.
ఈ కోటని ఈ చ ఈ చరిత్రని అందరికీ తెలియజేసేది చేసి ఈ చరిత్రని వచ్చి ఆ మాదిగలు కూడా మహారాజులు, ఒకప్పుడు మహారాజులు అంటరాని వారు కారు. ఈ ఈ ఈ సంగతి ప్రతి ఒక్కరు కూడా గుర్తించి మాదిగలందరూ కూడా మనం మనం అంటరాని వాళ్ళమని చెప్పిన వాళ్ళ మనసులో పెట్టుకొని వాళ్ళ కింద వీళ్ళ కింద పనిచేయడం మానేసి వాళ్ళంతకు వాళ్ళు స్వతంత్రంగా బతకాలని చెప్పనేసి వాళ్ళు మన ఈ చరిత్రను తెలుసుకొని గత చరిత్రను ఒకసారి గుర్తు చేసుకొని ఇక్కడికి వచ్చి సందర్శించి మన వాళ్ళు ఇటువంటి ఎంత కట్టడాలు కట్టినారు, మన వాళ్ళు ఇంత పెద్ద కోటను ఏర్పాటు చేసుకున్నారు. చూడండి సోదరులారా, ఈ ఇంత పెద్ద కోట మనకు ఉన్నదంటే మనకి ఈ చుట్టుపక్కల భూములన్నీ కూడా మనవే ఉంటాయి. కానీ మనకి మనకు మాత్రం భూములు లేవు. మనకు అసైన్మెంట్ భూములు తప్ప మనకు సొంత భూములు, ఒరిజినల్ భూములు అనేటివి చాలా తక్కువగా ఉన్నాయి. మనము ఈ చరిత్ర గురించి ఒకసారి తెలుసుకొని మననం చేసుకొని మనల్ని మనం చైతన్యం చేసుకొని మన బిడ్డల్ని మన మన బిడ్డల భవిష్యత్తు కోసము మనం పాటుపడి మన రా మనం రాజ్యాధికారం సాధించుకుందాం. ఏను గుర్తుకు ఓటేద్దాం. ఏను గుర్తు మీ మీ మన గత చరిత్రలందరినీ కూడా ఎక్కడెక్కడ ఉంది కూడా మా చరిత్రలందరినీ కూడా తీసుకొస్తుందని చెప్పని,
బుద్ధుడంటే ఏనుగేనా? ఆ, అదే.
అవునా తీసుకొస్తుందని చెప్పనేసి మా బహుజన సమాజ్ పార్టీగా ప్రభుత్వాన్ని కూడా నేను డిమాండ్ చేస్తున్నాను. దీన్ని గుర్తించి పర్యాటక ప్రాంతంగా పది మందికి కూడా తెలియజే అందరు ప్రజలందరికీ కూడా తెలియజేసి పర్యాటక ప్రాంతంగా దీన్ని అభివృద్ధి చేయాలని చెప్పనేసి, దీనికోసం ప్రత్యేకమైన నిధులు కేటాయించాలని చెప్పనేసి బహుజన సమాజ్ పార్టీగా నేను RAYACHOTY అసెంబ్లీ ఇన్ఛార్జి, నా పేరు నాగార్జున, నేను డిమాండ్ చేస్తున్నాను. జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్.